రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఉన్నాడని, ఇందుకు నిదర్శనం నిజాయితీగా పనిచేసే అధికారులపై బదిలీ వేటు వేయడమేనని టీడీపీ నాయకులు నరసింహ యాదవ్ అన్నారు.
Tirupati నగరంలోని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ Tirupati జిల్లాకి ఇరవై రోజుల క్రితం ఎస్పీగా విధుల్లోకి చేరిన మల్లికా గర్గ్పై బదిలీ వేటు వేయడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని నిజాయితీ అధికారుల వలన తమ పార్టీకి, తమ నాయకులకు ఇబ్బంది కలుగుతుందని తెలిసే బదిలీలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఈ విషయాన్ని బహిరంగంగా ఎన్నికల కమిషన్ కు తెలియజేస్తున్నామని అన్నారు. సోమవారం ఉదయం srikalahasti నియోజకవర్గంలో భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులపై రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారని ఎస్పీకి వినతి పత్రం సమర్పించడం జరిగిందన్నారు. అయితే ఆమెను వెంటనే ఇక్కడి నుంచి బదిలీ చేయడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా రాజ్యాంగబద్ధంగా ఆరు నెలల్లో మంచి ముఖ్యమంత్రిగా మీ ముందు ఉంటానని ప్రమాణం చేసి రాష్ట్రంలో విధ్వంసాలకు కారకుడయ్యాడని, వ్యవస్థలను ధ్వంసం చేశారని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. Tirupati లో ఫేక్ ఐడి కార్డుల సృష్టికర్తలలో జిల్లా వైసీపీ ఎమ్మెల్యేల పాత్ర ఉందని ఆయన తెలిపారు. గతంలో జరిగిన M P T C, Z P T C, town bank corporation ఎన్నికలలో పోలీసులను అడ్డం పెట్టుకుని గెలిచారన్నారు. Tirupati లోను నిషేధిత పదార్థాలైన గంజాయి, గుట్కా వంటివి జోరుగా రవాణా అవుతున్నాయని అన్నారు. అధికార పార్టీలకు తొత్తులుగా వ్యవహరించే అధికారులు ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటున్నారని, నీతి నిజాయితీతో పనిచేయకుంటే భవిష్యత్తులో తీవ్రంగా నష్టపోతారని ఆయన హెచ్చరించారు. మహిళా ఎస్పీ బదిలీ రద్దు చేసి తిరిగి Tirupati ఎస్పీగా ఆదేశాలు జారీ చేయాలని ఆయన ముఖ్యమంత్రిని డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రవినాయుడు తదితరులు పాల్గొన్నారు.
గార్గే గారికి వెంటనే ఎలక్షన్ కమిషన్ వెంటనే ఎలక్షన్ కమిషన్ నీతిగా పనిచేస్తున్న ప్రతి పోలీస్ ఆఫీసర్ కి, నీతిగా పనిచేస్తున్న ప్రతి పోలీస్ ఆఫీసర్ కి, నీతిగా పనిచేస్తున్న ప్రతి పోలీస్ ఆఫీసర్ కి We want justice. We want justice. We want justice.
మహిళా ఎస్పీని ఇక్కడ పోస్టింగ్ ఇచ్చి పదహైదు రోజులైంది, మల్లికా గార్గ్. మేమందరూ కూడా srikalahasti నియోజకవర్గంలో ఏదైతే అక్కడున్న పోలీస్ అధికారులు ఎవరైతే భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ నేతలపైన రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని పోలీస్ స్టేషన్కి పిలుస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించి సుధీర్ రెడ్డి మేము అందరూ కూడా కలిసి ఆమెకు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆమె కూడా న్యాయం చేస్తాను, ఇప్పటి వరకు జరిగింది పోను, ఈ రోజు నుంచి అలాంటివి జరగకుండా చేస్తామన్న హామీని ఇవ్వడం జరిగింది. అంతే మరుసటి రోజు చూస్తే, నిన్న చూస్తే ఆమెకి బదిలీ ఉత్తర్వులు అందాయి. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం రోజు ఏమి హామీ ఇచ్చారో ప్రమాణ స్వీకారం సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా ప్రజలను మన్ననలు పొందే విధంగా ఆరు మాసములలో మంచి ముఖ్యమంత్రి అని నేను పేరు తెచ్చుకుంటానని ఆయన ప్రమాణ స్వీకారం రోజు హామీ ఇచ్చాడు ప్రజలకి. ఆ రోజు నుంచి ఆయన పరిపాలన చూస్తే విధ్వంసమే అతని నైజంగా. ఈ రాష్ట్రంలో విధ్వంస పరిపాలనకు ప్రజావేదిక కూల్చడం ద్వారా ఏ విధంగా శ్రీకారం చుట్టాడో ప్రజలందరూ చూశారు.